అందరికీ నమస్కారం మిత్రులరా. ఈరోజు మనం ఒక స్పెషల్ ఆయిల్ గురించి మాట్లాడుకుందాం. దానివల్ల అద్భుతమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మామూలుగా వెజిటబుల్ ఆయిల్స్ మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. దీనివల్ల నువ్వుల నూనె, కొబ్బరి నూనె, పామ్ ఆయిల్, ఇలా రకరకాలు. అది వంట వండుకోవడానికి పనిచేసేటివి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఆయిల్ వంట వండుకోవడానికి కాదు, ఇది కేవలం హెల్త్ ప్రాబ్లమ్స్కి ఎలా వాడుకోవాలి అనే దానికి పనిచేస్తుంది. రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్, అసలు దీనికి ఎన్ని బెనిఫిట్స్ ఉండడం అనేది నిజంగా అద్భుతం అనిపిస్తూ ఉంటుంది. దాన్ని అంటే ఇది మ్యాన్ మేడ్ ఆయిల్, ఖచ్చితంగా న్యాచురల్గా వచ్చేది కాకుండా ఏంటంటే ఓజోన్ ఆయిల్. ఓజోన్ ఆయిల్ అంటే బేసికల్గా ఓజోన్, ఇప్పుడు మనం O3 అంటారు, అంటే 3 ఆక్సిజన్ మాలిక్యూల్స్ కలిపితే O3 వస్తుంది. ఓజోన్ని ఆయిల్లోకి పంపించి దాన్ని చేస్తారు, దాన్ని ఓజోన్ ఆయిల్ అంటారు. అదేమవుతుందంటే లోపలికి వెళ్ళి ఆ O3 ఉన్నటువంటి 3 ఆక్సిజన్ మాలిక్యూల్స్ కూడా ఆయిల్లో మిక్స్ అయిపోయి ఉంటాయి. అంటే ఆక్సిజన్ కాంటెంట్ దాంట్లో బాగా ఎక్కువ ఉంటుంది. అదే మెయిన్ ఈ ఓజోన్తోనే యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీ వైరల్ ప్రాపర్టీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు యూజువల్గా ఎప్పుడైనా సరే వర్షం పడ్డప్పుడు మెరుపులు వస్తాయి కదా, మెరుపులు వచ్చినప్పుడు ఒక విధమైనటువంటి వాసన వస్తుంది ఈ వాతావరణంలో, డిఫరెంట్ ఉంటుంది. అదేందో తెలుసా? ఓజోన్. ఆ మెరుపులకి మన వాతావరణంలో ఉండేటువంటి ఆక్సిజన్ కాస్త ఇంకొక మాలిక్యూల్ యాడ్ చేసుకుని ఓజోన్ తయారు చేస్తుంది. ఆ ఓజోన్ మన చుట్టూ అట్మాస్ఫియర్లో ఉండేటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాని, వైరస్ని న్యాచురల్గానే డ్యామేజ్ చేసేస్తుంది, చంపేస్తుంది. మనల్ని సేఫ్. మనం మన ఇంట్లో అయితే చూసుకుంటాం, కానీ బయట చుట్టూ ఉండేటువంటి వాతావరణాన్ని ఎవరు డిస్ఇన్ఫెక్ట్ చేస్తారు? నేచర్, ప్రకృతి చేస్తుంది. ఈ విధంగా చేస్తుంది. అంటే ఆ ఓజోన్ అంత న్యాచురల్గా పనిచేస్తుంది. అందుకే ఈ ఓజోన్తో ఆయిల్ తయారు చేస్తున్నారు. ఈ ఓజోనేటెడ్ ఆయిల్ని మనం కానీ వాడితే ఏం బెనిఫిట్స్ ఉన్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎక్స్టర్నల్గానే వాడాలి, ఇంటర్నల్గా తీసుకోకూడదు, లోపలికి తీసుకోవడానికి పనిచేయదు. ఓకే, ఎక్స్టర్నల్గానే దీని బెనిఫిట్ చాలా ఉంటాయి. మెయిన్ స్కిన్ ప్రాబ్లమ్స్, మీకు స్కిన్ డ్రై అయిపోతున్నా, అలాగే స్కిన్ మీద ఈ ర్యాషెస్ లాంటివి ఎప్పుడైనా వస్తున్నా, ఇప్పుడు ఎప్పుడైనా బయట పోయినప్పుడు సడన్గా కొంతమందికి రెడ్ ప్యాచెస్ రావడం ఒకటి, ప్లస్ దురదలు సడన్గా రావడం ఒకటి జరుగుతూ ఉంటాయి కదా. ఏ మందు అక్కర్లేదు, జస్ట్ ఓజోన్ ఆయిల్ అంటే ఒక డ్రాప్ తీసుకుని దాన్ని అప్లై చేయండి.
ఓజోన్ ఆయిల్ ఉంటుంది, ఓజోన్ బామ్ కూడా దొరుకుతుంది. దాన్ని కాస్త కండెన్స్ చేసేస్తే బామ్ అయిపోతుంది. ఓకే, సో దాన్ని ఆ ఓజోన్ ఆయిల్ కానీ పూస్తే ఇమ్మీడియట్గా అక్కడ ర్యాష్ అనేది ఆగిపోతుంది. అలాగే స్కిన్ మీద ఈ డిస్కలరేషన్ వస్తుంది, కొంతమందికి ట్యానింగ్ బ్లాక్ కలర్ వస్తూ ఉంటుంది. కాస్త ఈ మెనోపాజ్ పీరియడ్స్ అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత లేడీస్కి జెంట్స్కి చాలామందికి ఫేస్ మీద, అలాగే ఈ లిప్స్ మీద, చేతుల మీద వస్తూ ఉంటుంది. అటువంటి దానికి ఈ ఓజోన్ ఆయిల్ అనేది చాలా బాగా జస్ట్ దాని మీద అప్లై చేయడమే. లైట్గా అప్లై చేసి లైట్గా మర్దం చేసేస్తే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, దాంట్లో ఫ్రీ రాడికల్ కంటెంట్ అక్కడ ఏదైతే ఉంటుందో దాన్ని క్లియర్ చేస్తుంది, డెడ్ స్కిన్ కూడా రిమూవ్ చేసేస్తుంది. అక్కడ ఉన్నటువంటి స్వెట్ పోర్స్ ఓపెన్ కావడం ప్లస్ టాక్సిన్స్ బయటకు పంపించడం జరుగుతుంది. అలాగే అర్లీ గ్రేయింగ్ ఆఫ్ ఎయిర్ అంటారు, అంటే మీకు తెల్ల జుట్టు వస్తూ ఉంటే దానికి ఈ ఓజోన్ ఆయిల్ పనిచేస్తుంది. ఎక్కడైనా వాపులు లాంటివి వచ్చాయంటే, వాపులు అంటే జాయింట్ దగ్గర కానీ లేకపోతే మజిల్ మీద కానీ ఎక్కడైనా వాపులు వస్తే దీన్ని అప్లై చేయాలి. అలాగే ఈ లైపోమా అంటారు, లైపోమా గడ్డలు అంటే అక్కడక్కడ ఫ్యాట్ అనేది కండెన్స్ అయిపోయి గడ్డల లెక్క ఫామ్ అవుతుంది. అటువంటి దానికి ఈ ఓజోన్ ఆయిల్ లైట్గా వేడి చేయాలి. దాన్ని వేడి చేసి దాంతో ఎక్కడైతే మీకు లైపోమా ఉందో అక్కడ మీరు మసాజ్ లాగా చేయాలి. యాక్చువల్గా అయితే దాన్ని వేడి చేయొద్దని అంటారు, డైరెక్ట్గా అప్లై చేస్తే కూడా ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మీరు దాని మీద అంటే లైపోమా మీద రుద్దేటప్పుడు కొంచెం హీట్ జనరేట్ అయింది అనుకోండి, దాంట్లో నుంచి ఆక్సిజన్ మాలిక్యూల్ డివైడ్ అయిపోతే లోపలికి అబ్జర్వ్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాళ్ళ మీద అప్పుడప్పుడు పుళ్ళు పడుతూ ఉంటాయి, కట్టలు కావడము అటువంటివి జరుగుతూ ఉంటాయి. అవి హీల్ కావడం చాలా కష్టం, ఎందుకంటే బ్లడ్లో షుగర్ ఉంటుంది కాబట్టి అది హీల్ కావడం కష్టం అవుతూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి దాని మీద దీన్ని పూస్తూ ఉండాలి. అల్సర్ ఫార్మేషన్ వస్తుంది, బాగా పెద్ద పుండు పడిపోయి దాని మీద ఈ చీము కూడా వస్తూ ఉంటుంది, అటువంటి కండిషను. అలాగే గ్యాంగ్రీన్ అంటారు, పూర్తిగా డ్యామేజ్ అయిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా అయిపోయి ఉన్నటువంటి మజిల్ కూడా వేస్టింగ్ అయిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. దాని మీద ఈ ఓజోన్ ఆయిల్ని అప్లై చేయగలిగితే తొందరగా హీల్ అవుతుంది. అంటే ముందే మనం చెప్పుకున్నాం యాంటీబ్యాక్టీరియల్ కూడా ఉంటుంది కాబట్టి ఈ ఓపెన్ సోర్స్ ఉన్న వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంది, ఎక్కడ ఇన్ఫెక్షన్ అవుతుందని అది భయం ఉంటుంది. అందుకోసమని అటువంటి దానికి దీనికైనా అప్లై చేస్తే న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అలాగే వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి. సో ఏం చేయాలంటే కాళ్ళని కొంచెం పైన ఎత్తులో పెట్టేసి ఈ ఓజోన్ ఆయిల్తో లైట్గా మసాజ్ చేయాలి. ఆపోజిట్ డైరెక్షన్ అంటే పాదాల దగ్గర నుంచి పైకి పై వైపుకి మూమెంట్ ఉండాలి. అలాగని చేయగలిగితే గ్రాడ్యువల్గా వ్యారికోజ్ వీన్స్ తగ్గుతాయి. సెల్యులైటిస్ ప్రాబ్లం ఉంటుంది, అంటే స్కిన్ మీద థిక్గా స్కిన్ అనేది లేయర్స్ తయారైపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఆగడం వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. అటువంటి దానికి కూడా ఇది చాలా బాగా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ పైల్స్, హెమరాయిడ్స్ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది బయటకు వస్తాయి కదా, మోషన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినటువంటి ఆ పైల్స్కి, హెమరాయిడ్స్కి దీన్ని ఆలివ్ ఆయిల్ పూస్తూ ఉండాలి. పూస్తూ ఉంటే అది మెల్లగా షింక్ అయిపోతుంది. అలాగే కొంతమందికి ఆ ఎడ్జ్లో కొంత ఓపెనింగ్ లాగా వచ్చి అక్కడి నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. 1 or 2 drops పడుతూ ఉంటుంది, తెలుస్తుంటుంది వాళ్ళకి హోల్ లాగా ఉంటుంది అక్కడ. ఆ హోల్లో ఈ ఆలివ్ ఆయిల్ కానీ పూయగలిగితే హీలింగ్ చాలా ఫాస్ట్ అవుతుంది. అలాగే లేడీస్లో ఈ ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయి ఇటీవల, గర్భసంచిలో గడ్డలు లాంటివి రావడం, ఫైబ్రాయిడ్ యూట్రస్ అంటారు. అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఆలివ్ ఆయిల్ తీసుకొని లోపల ఇవన్నీ లోపల గోడలకు పూయాలి. నైట్ ముఖ్యంగా పడుకునేటప్పుడు నైట్ టైం కానీ పూయగలిగితే బాడీ హీట్కి అది ఎవాపరేట్ అయిపోయి ఉన్నటువంటి ఆ ఫైబ్రాయిడ్స్ సైజ్ తగ్గుతుంది, గ్రాడ్యువల్గా తగ్గుతూ వెళ్తుంది. దీనివల్ల నష్టం లేదు, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది ఇది, అంటే బ్యాక్టీరియా లాగా ఉంటుంది కాబట్టి. సో అక్కడ లోకల్గా ఉండే ఇన్ఫెక్షన్ కూడా పనిచేస్తుంది. మీకు ఎక్కడైనా సరే కొంతమంది సజెస్ట్ చేస్తుంటారు, అయ్యో నీ పెదవుల మీద నాకు మంట ఉంటుంది, ప్లస్ అక్కడ ర్యాష్ లాగా వస్తుంది, ప్లస్ దురద బాగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అటువంటి కండిషన్లో దీన్ని కానీ పూయగలిగితే మీకు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతుంది. అలాగే కొంతమందికి గజ్జల్లో ఈ ర్యాష్ లాగా వస్తుంది, దురదలు బాగా ఎక్కువ ఉంటాయి, అంటే దానికి గాలాడకపోవడం ఒకటి, ప్లస్ తడి మీదే బట్టలు వేసుకోవడం, ఇటువంటి కారణాలు చాలా ఉంటాయి. అటువంటి వాటికి కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది, తీసుకోవచ్చు. ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు దీన్ని ఓజోన్ ఆయిల్ని ఒక కప్పు వేడి నీళ్ళలో, అంటే స్టీమ్ తీసుకుంటాం కదా, ఆవిరి పట్టిస్తాం కదా, వేడి నీళ్ళు ఒక డ్రాప్ వేసి దాన్ని వాసన చూడవచ్చు. వాసన చూడడం వల్ల మీకు ఆ యొక్క ఫ్లమ్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. ముక్కులో పాలిప్స్ లాగా ఫామ్ అవుతాయి. అటువంటి పాలిప్స్కి ఇది బాగా పనిచేస్తుంది. కొంచెం చేత్తో కొద్దిగానే తీసుకోవాలి. తీసుకొని ఎక్కడైతే పాలిప్ ఉందో దానికి మీరు కానీ పూయగలిగితే పాలిప్ సైజు తగ్గుతుంది. అప్పుడప్పుడు కంటి మీద కురుపుల్లాగా వస్తూ ఉంటాయి, గడ్డలాగా రావడం, వాపులు వస్తూ ఉంటాయి కదా, దానికి కూడా ఈ ఓజోన్ ఆయిల్ని కొంచెం లైట్గా దాన్ని పూయగలిగితే చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది. పూసి ఇంకా వీలైతే కొంచెం కాపడంలాగా పెట్టాలి కంటికి, పెట్టగలిగితే 1 or 2 డేస్లోనే తగ్గిపోతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక అరగంట చెప్పొచ్చు ఓజోన్ ఆయిల్ గురించి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. యూజువల్గా ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన మొయినాబాద్ సంజీవిని ఆశ్రమానికి వచ్చే వాళ్ళకి ఓజోన్ ఆయిల్ యూజువల్గా అక్కడ ఇస్తూ ఉంటాము. వాళ్ళకి వచ్చే ప్రాబ్లం చాలామందికి ఇస్తాం ఓజోన్ ఆయిల్, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటున్నాయి వాళ్ళకి. సో దాన్ని వాడుకోవచ్చు. మీకు దొరుకుతుంది, మీకు ఎక్కడైనా దగ్గర దొరికితే దీన్ని మాత్రం వదలద్దు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ఓజోన్ ఆయిల్ ఉండాలి. ఓకే, మీకు పల్లెటూళ్ళలో దొరకలేదంటే మా వాళ్ళకి చెప్పండి, పంపించమని పంపిస్తారు, ప్రాబ్లం లేదు. సో దీన్ని మాత్రం మీకున్నటువంటి ప్రాబ్లంకి ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓజోన్ ఆయిల్కి ఇవ్వండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.